చాలా దగ్గరలోనే Himalaya hospital, holistic hospital, Sunrise hospital ఇలాంటి హాస్పిటల్స్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ చాలా ఉన్నాయండి సెవెన్ రోడ్స్ దగ్గరలోనే. అక్కడికి తీసుకువెళ్ళిన అతను బ్రతికే ఛాన్సెస్ హైగా ఉండేది అనేసి నా అభిప్రాయం. అలా కాకుండా వాళ్ళు అంబులెన్స్ వచ్చేదాకా వెయిట్ చేసి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న రిమ్స్కి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడైతే ఆయన ప్రాణాలు అయితే కోల్పోయారండి. వాళ్ళు అంతగా డబ్బు ఖర్చు పెట్టలేము అనేసి వాళ్ళు అనుకున్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా కూడా అక్కడైతే చూసే ఫెసిలిటీ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళున్నా కూడా పాపం అతనైతే బ్రతికేవాడేమో. ఇప్పటికే మీకు అందరికీ కూడా అర్థం అయిపోయి ఉంటుంది నేను ఏ విషయం గురించి మాట్లాడుతున్నానా అని చెప్పేసి. ఇప్పుడు సుత్తి లేకుండా మన మెయిన్ టాపిక్ లైక్ అయితే వచ్చేద్దాం. ఫస్ట్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడు టాపిక్ లేకి వచ్చేస్తే శోభాయాత్ర అయితే జరిగింది కదా, SriRama శోభాయాత్ర అయితే జరిగింది కడపలో ఒక టూ డేస్ బ్యాక్. అక్కడ వచ్చేసి నైట్ ఏదైతే జరిగిందో ఆ సంఘటన గురించి మనం ఈరోజు అయితే మాట్లాడుతున్నాం. అందరికీ ఆ సంఘటన గురించి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. నైట్ టైం టపాకులు అయితే పెద్దగా పేల్చారు. ఒక్కొక్కటి పేల్చింటే అంత ప్రమాదం జరిగేది కాకపోయి ఉండొచ్చు. కాకుండా ఎక్కువగా ఎక్కువ మొత్తాదులో అయితే పటాకులు పెట్టడం వలన ఆ పటాకులు అనేటివి పైకి వెళ్ళి, అంటే అందరికీ ఐడియానే ఉంటుంది కదా రాకెట్స్, అవి పెద్ద మొత్తంలో అయితే పెట్టడం జరిగిందండి. అవి పైకి పోయి ఎట్లో ఒకట్లా అంత స్ప్రెడ్ అయిపోతాయి కాబట్టి చాలా ప్రమాదం అనేది జరిగిపోయిందండి. శ్రీకృష్ణ హోటల్ దగ్గర ఉన్న ఒక సెక్యూరిటీ గార్డు పొట్ట దగ్గరకైతే ఆ టపాకులు అనేటివి వెళ్ళాయి. వెళ్ళిన తరువాత అతని పొట్ట అయితే పగిలిపోయి అతను ప్రేగులు చేతిలో పట్టుకో ఉంటే నిజంగా ఇప్పుడు అనుకుంటా ఉన్నా కూడా నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతున్నాయండి. అంత బాధగా, అంత భయంకరంగా. అలాగే ఆ వీడియో చూస్తూ ఉంటేనే నాకు ఒళ్ళంతా జలదరించినట్లయితే అయిపోయిందండి. గూస్ బంప్స్ అంటారు కదా, అలాగైతే అయిపోయింది. నిజంగా ఆయనకి సెల్యూట్ చెప్పాలి, ఎందుకంటే అతని ధైర్యానికి మనం మెచ్చుకోవచ్చు. ఇంకొక వారు ఎవరైనా అయ్యుంటే గన ఎంత హంగామా చేస్తారో, చాలా చాలా హంగామా చేస్తారు. ఎగ్జాంపుల్గా మనకి ఏదైనా చేతికి కానీ కాలికి కానీ ఒక చిన్న గాయం అయితేనే మనం ఎంత తనకలాడిపోతామో, అలాంటిది అతను అంత పెద్ద ప్రమాదం జరిగినా కూడా ఎక్కడ హంగామా చేయకుండా నోరే తెరచకుండా అసలు పొట్టలో నుంచి పేగులు గడ్డకొచ్చాయంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి ఎంత బాధని, ఎంత ఆవేదనని అతను అనుభవించాడు ఆ క్షణంలో. అలా అయితే జరిగింది. అతను ఎక్కడ వెళ్ళకుండా స్టేబుల్గా అలాగే నిలబడిపోయి ఉన్నాడు. ఎంత బాధాకరంగా ఉందంటే వీడియో అంత బాధాకరంగా ఉందండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అతను ఏ పరిస్థితుల్లో ఉన్నాడో వదిలేసి వీడియోస్, ఫొటోస్ తీసుకొని దాంట్లో సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలని చెప్పేసి ఆత్రంలోనే ఉన్నాడు కా ఉన్నారు కానివ్వండి, ప్రజలంతా కూడా అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్దాము, అతని ప్రాణాలు కాపాడదాము అన్న సెన్స్, జ్ఞానం ఏమాత్రం ప్రజలకైతే లేదండి. కొంచెమైనా ఒక్క మనిషికైనా మానవత్వం ఉంటే చుట్టుపక్కల చాలా హాస్పిటల్స్ అనేటివి ఉంటాయి కదా, ప్రైవేట్ హాస్పిటల్స్. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో కనీసం ఒక ఆటో పట్టుకొని వెళ్ళిపోయినా కూడా అతని ప్రాణాలు అయితే అతనికి మిగిలేవి. అలా కాకుండా టెన్ కిలోమీటర్స్ దూరంలో ఎక్కడో ఉన్న రిమ్స్కి తీసుకుపోయి, అది కూడా అంబులెన్స్ వచ్చేదాకా వెయిట్ చేసి అతన్ని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళడం జరిగిందండి. చాలా బాధాకరంగా ఉంది నాకైతే. అక్కడికి వెళ్ళిన తరువాత అతనైతే చనిపోవడం, చికిత్స జరుగుతూ ఉన్నప్పుడు అతనైతే చనిపోవడం జరిగిందండి. అతనైతే ఈరోజు మన మధ్యలో లేరండి. హరి గారు అత అతని పేరు వచ్చేసి. చాలా బాధాకరంగా అయితే ఉంది. మనం చెప్పుకుంటా ఉన్నా కూడా దేవుడి కోసం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి అలాగా పెద్ద పెద్ద హడావిడిగా హంగాగా హంగామాగా అయితే చేశారు కదా. అలా కాకుండా కొంచెం ఆ ఖర్చులో నుంచి కొంచెమైనా తగ్గించుకొని ఇలాంటి వాళ్ళ కోసం యూజ్ చేస్తే బాగుంటుందనేసి నా అభిప్రాయం. ఎన్నో లక్షలు దేవుడి కోసం ఖర్చు పెట్టినప్పుడు అదే డబ్బులు ఇతనికన్నా పెట్టి తొందర తొందరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళింటే అతని ప్రాణాలు మిగిలేవనేసి నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఆయన ఎలాగో చనిపోయినాడు కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చేసి మేము సహాయం చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పేసి చాలామంది అంటున్నారు. కానీ అది ఎంతవరకు చేస్తారనేది మనకైతే తెలీదు, అది ఆ దేవుడికే తెలియాలి. అయోధ్య ఐక్య సమిత వాళ్ళు వచ్చేసి ఈ వాళ్ళ ఇంటి దగ్గరికి, అంటే హరి గారు ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి, అంటే అతను రిమ్స్లో చనిపోయాడు కాబట్టి రిమ్స్ దగ్గరే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉంది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీని కలిసి వాళ్ళ అందా దండ అంతా క కనుక్కొని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేసి కనుక్కొని ఇంకా వాళ్ళ భార్యకైతే ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళ కొడుకుకి, వాళ్ళ కొడుకు చదువుకుంటున్నాడు, ఆ చదువుకి అంతా కూడా బాధ్యత మేమే నిర్వహిస్తామని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీకి అయితే భరోసాని ఇచ్చారండి. ఎంతైనా ఏమైనా డబ్బులు ఇవ్వ ఇచ్చిండొచ్చు, ఏదైనా చేసి ఉండొచ్చు, కానీ పోయిన మనిషిని మాత్రం మనం తిరిగి తెప్పించలేము. వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద మనిషిని అయితే వాళ్ళు కోల్పోవడం జరిగిందండి. ఇలా ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. కానీ గవర్నమెంట్ అయితే చేస్తూ ఉంటారు, చేయలేదని నేనేం చెప్పటం లేదు. కానీ కాకపోతే ఇలాంటి ఏవైనా చేసేటప్పుడు కొంచెం అంతా కూడా మనం చూసుకొని చేస్తే బాగుంటుంది బాగుంటుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇలాగా క్రాకర్స్ అనేటివి ప్రతిసారి పేలుస్తూనే ఉంటారండి. పేల్ సెలబ్రేట్ చేసుకోండి, కాదనటం లేదు. కానీ తగిన ఏమంటారు ఏమైనా తీసుకొని మనమైతే సెలబ్రేట్ చేసుకోవాలనేసి నేనైతే అనుకుంటున్నాను. ముఖ్యంగా దీపావళికి మాత్రమే క్రాకర్స్ అనేటివి పేల్చుకునేవారండి ఒకప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఒక బర్త్డే వచ్చినా క్రాకర్సే, తర్వాత ఇంకా పెళ్ళైనా క్రాకర్సే, చనిపోయినా క్రాకర్సే, ఒక జాతర అయినా క్రాకర్సే, తర్వాత ఒక తిరునాళ్ళైనా క్రాకర్సే, ఇంకా ఏదైనా ఫెస్టివల్ అయినా క్రాకర్సే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇండియా గెలిచింది వరల్డ్ కప్ అంటే అప్పుడు క్రాకర్సే, తర్వాత ఏదైనా చిన్న ఫంక్షన్ లాంటిది ఇంట్లో జరుగుతుంది అనుకోండి అప్పుడు క్రాకర్సే. అసలు క్రాకర్స్ పేలుస్తున్నారు అంటే అప్పుడు ఒక క్లారిటీ అనేది ఉండేదండి జనాలకి, ఏంటి ఓకే క్రాకర్స్ కాలుస్తున్నారు ఇది పరిస్థితి అనేసి జనాలకి ఒక క్లారిటీ అనేది ఉండేది. కానీ ఇప్పుడు అలాగా లేనే లేదండి. ఏ దానికైనా సరే క్రాకర్స్, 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 క్రాకర్స్. మీరు క్రాకర్స్ పేల్చే ముందు మ ఒకరి కుటుంబాన్ని మనము చంపేసేలాగైతే ఉండకూడదు. సో మీరు ఇవన్నీ మనసులో పెట్టుకొని చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఏదైతే ఏముంది, దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళింటే అతను బ్రతికేవారనేసి నేనైతే అనుకుంటున్నానండి. చాలా హాస్పిటల్స్ అయితే ఉన్నాయండి కడపలో. ఇప్పుడు ఇంత ముందుగా ఫస్ట్లో మనం చెప్పుకున్నట్లు హోలిస్టిక్ హాస్పిటల్ కానివ్వండి, సన్ రైజ్ హాస్పిటల్ కానివ్వండి, తర్వాత హిమాలయ హాస్పిటల్ కానివ్వండి, ఇలాంటి హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. అక్కడికి తీసుకువెళ్ళినా కూడా ఆయన అయితే బ్రతికేవారనేసి నేనైతే అనుకుంటున్నాను. ఏమీ తెలియకుండా అతను అతని పని అతను చేసుకోవడానికి వెళ్ళినా కూడా చావు అనేది అతన్ని వెతుక్కుంటూ అయితే వచ్చేసింది. ఏం చేయకపోయినా, అతను ఏం చే చేయకపోయినా కూడా చావు అనేది అతని దగ్గరకు వచ్చేసింది. అతనైతే చనిపోయారు. రెస్ట్ ఇన్ పీస్ హరి గారు. ఈ వీడియో ఇంతే అండి. మీకు కన్నా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. Thanks for watching my video.